విధాన విధానాలు అవలంబిస్తున్నారు కాబట్టి మరి వీరు చేసేటటువంటి తప్పులకు సమాధానం అయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి దీనివల్ల ప్రజలు మరి ఆ తిరుపతి లడ్డు అప- అపవిత్రం జరిగిందని చెప్పేసి మీ
అదే చూడు, గిరిజన యువతి యువకులకు
అవును, చూసాను చూసాను.
మీద లేనిపోని ఆరోపణలు చేయడం అనేది తగదు అని చెప్పేసి టీడీ
అన్యాయం చేయడమే
కొండలు తెలియదు నేను.
ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశమా అని హైకోర్టు ఆగ్రహం.
అనంతపురం జిల్లా కూడేరులోని పీఏబీఆర్ కుడి కాలువకు లీకేజీల ముప్పు పొంచి ఉంది.
హైకోర్టు చెప్తుందే.
ఉరవకొండ, సింగనమల, రాప్తాడు, ధర్మవరం నియోజకవర్గాలకు ఆయుపట్టు లాంటి పీఏబీఆర్ ని నిర్లక్ష్యం చేయడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గిరిజన నిరుద్యోగులకు చెందాల్సిన పోస్టులను
ఎస్కేప్ ఛానల్ వద్ద హంసాయపల్లి సమీపంలో ఉన్న అక్విడెక్ట్లు శిథిలావస్థకు
ఏ అధికారంతో డిఎస్సీలు కలిపారంటే నిలదీస్తారు.
ఉమ్.
చేరుకోవడంతో పాటు కాల్వ వెంట ఉన్న రక్షణ గోడలు కూలిపోతుండటంతో సాగునీరు లీకేజీల రూపంలో వృధాగా పోతోంది. ఈసారి నీటి నిల్వ ఆశాజనకంగా ఉందని రైతన్న ఆనందపడేలోపు లీకుల బెడద పట్టి పీడిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే అక్విడెక్ట్ల మరమ్మతులు చేపట్టి కూలుతోన్న రక్షణ గోడలను పునర్నిర్మించాలని, ముందస్తు భద్రతా చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. విజయనగరం జిల్లా రాజాంలో సిఐటియు ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు నిరసన తెలిపారు. మోటార్ వాహన చట్ట సవరణలో నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రైవేట్ ఫిట్నెస్ సెంటర్లను తక్షణమే రద్దు చేయాలన్నారు. ఫ్రీ బస్సు పథకం వల్ల తమ జీవనోపాధి దెబ్బతిన్నదని, ఆటో డ్రైవర్లందరికీ నెలకు పదివేల రూపాయలు అందించాలని విజ్ఞప్తి చేశారు. డిమాండ్ల పరిష్కారానికి ఫిబ్రవరి పన్నెండున జరగబోయే సార్వత్రిక సమ్మెను కార్మికులంతా జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు సురేష్ పిలుపునిచ్చారు. అనంతరం సమ్మెకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు.
ప్రభుత్వం ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి.